మహారాజా, ప్రాణప్రతిష్ఠ చేయించడం వల్ల ఆ విగ్రహాలు జాగృతమైపోతాయి. మనం ఇది ఎప్పటికీ మర్చిపోవడానికి వీల్లేదు. ఆ ఆరుగురు అవగుణాలు లోభం, క్రోధం, కామం, మోహం, మదం, ఆశ్చర్యం మనుషులకు శత్రువులు మహారాజా.
పండిత రామకృష్ణ, మీరు అనవసరంగా ఆందోళన పడుతున్నారు. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
మహారాజా, నాది అనవసరపు భయం కాదు. నా అభిప్రాయం అయితే ఆ ఆరు విగ్రహాలను సింహాసనంలో పొదగడం, అలాగే వాటికి ప్రాణప్రతిష్ఠ చేయించాల్సిన అవసరం లేదు మహారాజా.
అవసరం ఉంది పండిత రామకృష్ణ, అవసరం ఉంది. లేదంటే ఆ సింహాసనం పూర్తి కాదు. ఉజ్జయిని రాజ్యంలోని ఆ సింహాసనంలో కూడా ఆ ఆరు విగ్రహాలు పొదిగున్నాయి. ఉన్నాయా లేదా?
ఉన్నాయి మహారాజా.
అంతే. మీరు కూడా నిశ్చింతగా ఉండండి పండిత రామకృష్ణ. మనుషులకు ఈ మీరు భయపడుతున్న ఆరుగురు శత్రువులు ఒకవేళ మహారాజు విక్రమాదిత్యకు ఏ హాని కలిగించకపోతే ఇక మాకేం హాని కలిగిస్తాయి?
మహారాజా, దయచేసి మీ స్వహస్తాలతో మీరు ఈ పవిత్ర జలాన్ని స్పర్శించండి. ఆ తర్వాత నేను విగ్రహాలకు స్నానం చేయించి ప్రాణప్రతిష్ఠకు ఏర్పాట్లు చేస్తాను.
అలాగే.
ప్రాణప్రతిష్ఠ పూజ సంపూర్ణమైంది. ఇక నేను ప్రసాదాన్ని పంచిపెడతాను.
నేనే స్వయంగా తీసుకుంటాను.
ప్రేమతో చెప్పండి, శ్రీరామచంద్రుడికి ఉమాపతి మహేశ్వరుడికి
జై, జై.
ఈ శుభ సందర్భంలో నేను మీ అందరి కోసం భోజన ఏర్పాట్లు చేయించాను. మీ అందర్నీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ధన్యవాదాలు.
<laughs> ఇప్పుడు విజయనగరం మీద లోభం దాడి చేస్తుంది.
చూడండి, మీరు చక్కెర తక్కువగా తూకం వేశారు. ఇది రెండు సేర్ల చక్కెర కానే కాదు.
అయ్యో, ఇది రెండు సేర్ల చక్కెరే. నేను మీ ముందే కదా తూకం వేశాను.
అయ్యయ్యో మహాశయులారా, ఏమైంది? ఎందుకు గొడవ పడుతున్నారు?
ప్రణామాలు పండితులు గారు.
ప్రణామాలు.
చూడండి పండితులు గారు, ఈ వ్యాపారి నుండి పట్టపగలే దోచుకుంటున్నాడు. ఇప్పుడు మీరే పరిశీలించండి, ఇది రెండు సేర్ల చక్కెరేనా?
ఇలా ఇవ్వండి.
పండితులు గారు, లోభం ఈయన వివేకాన్ని హరించింది. ధనం ఎక్కువ తీసుకొని తక్కువ తూకం వేస్తున్నాడు.
మీరొకసారి మీ త్రాచును చూపించండి. చూపించండి, మీ త్రాచును ఎక్కడుందో చూపించండి. ఇవ్వండి, చూపించండి. అయ్యో ఇవ్వండి, పదరండి. మొన్నటి డోలు వాయించే సిద్ధసేన్ మహాశయుడిలాగే సూదంటు రాయిని ఇతరులను మోసం చేయడానికి ఉపయోగిస్తున్నారా? ఇక మీకు కోత్వాల్ మహాశయుడే బుద్ధి చెప్పగలడు.
నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది పండితులు గారు, దయచేసి నన్ను క్షమించండి.
తప్పు జరిగింది కదా, ఇప్పుడు శిక్షను అనుభవించి ప్రాయశ్చిత్తం చేసుకోండి. మహాశయ, మీరెళ్ళి ఇప్పుడే కోత్వాల్ మహాశయుడికి ఈయన మీద ఆరోపణ చేయండి.
అలాగే.
మహాశయ, ఒకవేళ మీరు నన్ను క్షమించారంటే నేను మీకు ఒక వెండి నాణెం ఇస్తాను.
వెండి నాణెమా?
అరే, మీరింకా ఏం ఆలోచిస్తున్నారు? మీరు అత్యాశకు పోకండి. ఈయన ఎంతవరకు ఇంకా ఎంతమందిని ఈ విధంగా మోసం చేసుంటారో ఈయన శిక్ష అనుభవించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కోత్వాల్ మహాశయుడే ఈయనకు బుద్ధి చెప్తాడు.
అసలు ఏం మోసం పండిత రామకృష్ణ గారు? ఖచ్చితంగా మీరు భ్రమపడుతున్నారు. అసలు ఈయన చాలా మంచి వ్యక్తి. ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి
అరే
ఇవ్వండి. ప్రణామాలు పండితులు గారు, ప్రణామాలు. ఉంటాను.
పట్వారి మహాశయ, దయచేసి మీరు నాన్నగారి వీలునామా మార్చేసి ఆయన ఆస్తంతా నా పేరున రాయండి. మా అన్నయ్య ముందు నుంచి చాలా ధనవంతుడు, ఇప్పుడు ఆయనకు ధనమేం అవసరం లేదు.
నీ పని అయిపోయినట్టే. కానీ అందుకు బదులుగా మీరు ఆస్తిలో నుంచి మూడో భాగాన్ని నాకు అప్పగించాల్సి ఉంటుంది.
అలాగే.
విజయనగరంలో లోభం అలాగే అత్యాశ రూపాన్ని చూస్తుంటే కొంచెం అసాధారణంగా అనిపిస్తోంది. కొంపతీసి మనుషుల ఆరుగురు శత్రువుల దాడి ప్రారంభం అవలేదు కదరామా? విజయనగరంలో లోభ ప్రభావం ప్రారంభమైపోయింది. కానీ నిజమైన పరీక్ష విజయనగర నరేషులు కృష్ణదేవరాయలది. లోభం ఖచ్చితంగా కృష్ణదేవరాయల్ని పరాజితం చేస్తుంది. విజయనగర అంతం దగ్గరుంది కృష్ణదేవరాయ.
మహాశయ, మీరు పెరుగావడలు చేస్తున్నారా జిలేబీలా? మహాశయ, ఇలాంటి పెరుగావడలు శ్రీలంక మహారాజు తింటాడు. అలాగే, మాకు ఇవ్వండి. అలాగే, కూర్చోండి కూర్చోండి, ఇదిగో తయారవుతున్నాయి.
లోభ ప్రభావం మెల్లమెల్లగా విజయనగరం అంతా వ్యాపిస్తోంది.
ప్రణామాలు పండితులు గారు.
ప్రణామాలు.
మీరు కూడా రండి, శ్రీలంకలోని ప్రత్యేకమైన పెరుగావడల్ని ఆనందించండి.
ప్రత్యేకమైన పెరుగావడా?
అవును పండితులు గారు.
ప్రణామాలు పండితులు గారు.
ఇదిగో చూడండి, శ్రీలంక రాజుకి ఈ జిలేబీలతో సమానమైన పెరుగావడంటే చాలా ఇష్టం.
ప్రణామాలు ప్రణామాలు. జిలేబీతో సమానమైన పెరుగావడా?
అవును,
రామా, ఈ పెరుగావడల వాడు మూర్ఖుణ్ణి చేస్తున్నాడు. శ్రీలంక రాజుకి ఇష్టమైన పెరుగావడలని చెప్పి ఈ లోభి చిన్న చిన్న పెరుగావడలు చేసి జనాలకు తినిపిస్తున్నాడు.
అలాగే ఇవ్వండి ఇవ్వండి.
ఇవ్వు ఇవ్వు పండితులు గారికి ఇవ్వు.
ధన్యవాదాలు. అరే వీళ్ళందరూ కూడా ఇవ్వండి, మీరు తీసుకోండి తీసుకోండి, తినండి తినండి.
నిజంగా ఆనందంగా ఉంది. ఇక సెలవిప్పించండి. ప్రణామాలు.
పండిత రామకృష్ణ గారు, వెళ్తూ వెళ్తూ శ్రీలంక ప్రత్యేకమైన పెరుగావడల మూల్యమైన చెల్లించి వెళ్ళండి.
కానీ నా దగ్గర శ్రీలంక నాణాలు లేవు కదా.
శ్రీలంక నాణ్యాలా?
అవును, శ్రీలంక ప్రత్యేకమైన పెరుగావడల మూల్యం నేను విజయనగర నాణేలతో ఎలా చెల్లించగలను? ఏమంటారు చెప్పండి? ఎప్పుడైనా శ్రీలంకకు వెళ్తే అక్కడి నుంచి అక్కడి నాణాలు తప్పకుండా తీసుకొస్తాను. అలాగే మీకు మీ మూల్యాన్ని కూడా చెల్లిస్తాను. ఇక సెలవిప్పించండి. ప్రణామాలు.
పుచ్చుకోవాల్సింది ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఊరుకడా, పద, దుకాణం కట్టే.
నేను పండిత రామకృష్ణలతో జాగ్రత్తగా ఉండాల్సుంటుంది. లేదంటే ఇతను ఖచ్చితంగా లోభ మార్గంలో ఆటంకాలు కలిగిస్తాడు. నువ్వు లోభం నుంచి నిన్ను నువ్వు ఎంతకాలం కాపాడుకోగలవు పండిత రామకృష్ణ?
ధనంతో నిండి ఉన్న సంచి. అయ్యో, ఇంత నిర్లక్ష్యం ఎవరు చేసుంటారు? సైనిక మహాశయ,
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు ప్రణామాలు. ఎవరో తన ధనమున్న సంచిని ఇక్కడ పడేసుకున్నారు. మీరు ఒక పని చేయండి, దీన్ని కోత్వాల్ మహాశయుడి దగ్గర జమ చేయించండి. అలాగే ఆయనకు చెప్పండి, ఈ సంచిని ఎవరికి ఇవ్వాలంటే ఇది తన సంచేనని రుజువు చేసిన వ్యక్తికి. సరేనా?
అలాగే,
అలాగే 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 పండితులు గారు, మీ ఆజ్ఞ.
తీసుకోండి, వెళ్ళండి.
మీ ఆజ్ఞ.
ప్రణామాలు.
మల్లురావు, విను, ఒకవేళ ఈ ధనమున్న సంచిలోంచి సగం బంగారు నాణేలు తీసుకుంటే ఎవరికి ఏమీ తెలీదు.
అరే సూర్యసేన్, నేను అనుకుంటూనే ఉన్నాను. అలాగే, త్వరగా త్వరగా.
<laughs> ఇదిగో.
శారదా, మంచినీళ్ళు తీసుకురా.
తీసుకోండి.
ఏమైంది, చాలా సంతోషంగా కనిపిస్తున్నావు?
ఎందుకుండును? మీకు తెలుసా, ఈ రోజు చాలా ఆసక్తికరమైన సంఘటన జరిగింది. ఈ రోజు నేను సంతకు కూరగాయలు కొనడానికి వెళ్ళాను. ఇక అక్కడ కూరగాయల దుకాణం దగ్గర చాలా ఎక్కువ రద్దీగా ఉంది. అందుకే తను నా దగ్గర ధనం తీసుకోవడం మర్చిపోయాడు.
రామా, లోభం నీ ఇంటి మీద కూడా దాడి చేసింది.
ముందుగా నేను ఈ అవకాశాన్ని బాగా వినియోగించుకోవాలనుకున్నాను. కానీ తర్వాత నేను ఈ ఆలోచన వదులుకున్నాను. తనకు ధనం ఇచ్చేశాను. అలా చేస్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది. నాకు గర్వంగా కూడా ఉంది, నేను లోబిని ఏమాత్రం కాదని.
అమ్మ ఉండుంటే గనక ఏం చేసేదో తెలుసా?
ఏం చేసేది?
ఇలా నిన్ను చూస్తే నాకు గర్వంగా ఉంది శారదా. మంచి పని చేసావు, పూర్తి మంచి పని చేసావు. ఇదిగో శారదా, నా కోసం త్వరగా భోజనం వడ్డించు.
ఇదిగోండి,
ఓ శారదా మహాతల్లి, ఏమిటిది? నేను పచ్చి కూరగాయలు తినాలా?
ఈ పచ్చి కూరగాయలన్నీ తినడానికి కాదు, వాటిని తరగడానికిచ్చాను. తరిగేయండి.
ఏ తరగడానికి అంటే?
అవును, ఇప్పుడు అత్తయ్య ఇంట్లో లేరు కదా, ఇక అత్తయ్య మళ్ళీ తిరిగి రానంత వరకు అంతవరకు కూరగాయలు తరిగే బాధ్యత మీదే. అరే, ఏం ఆలోచిస్తున్నారు? త్వరగా కానివ్వండి, లేదంటే దర్బార్కెళ్ళడానికి మీకే ఆలస్యం అవుతుంది.
అసలు నేనెప్పుడు తరుగుతాను, నువ్వెప్పుడు వండుతావు? దీనికంటే నేను బయటికెళ్ళి ఏదైనా తినడమే మంచిది. తీసుకో.
అలాగే, ఇక అది మీ ఇష్టం.
రానివ్వు, మా అమ్మను రానివ్వు, తనకు మొత్తం చెప్తాను నువ్వు ఎంతగా ఇబ్బందులకు గురి చేశావో. పాపం మా అమ్మ తెనాలి గ్రామంలో ప్రశాంతంగా ఇలా అనుకుంటుందేమో, తను లేకపోయినా తన కొడుకు బాగోగులు చూసుకోవడానికి ఒకరున్నారు అని. తనకేం తెలుసు, తను లేకపోతే తన ఇంట్లో తన పుత్రుడికి భోజనం కూడా దొరకదని. నేను వెళ్తున్నానులే.
ఆగండి ఆగండి, నేను పరిహాసం చేస్తున్నాను.
కానీ నేను మాత్రం పరిహాసం ఆడటం లేదు. నువ్వు ఎన్ని చెప్పినా నేను వినను, అంతే.
ఆగండి, ఒక్క క్షణం ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. భోజనం నేను ఎప్పుడో వండి పెట్టాను. నేను కేవలం పరిహాసం చేశానంతే.
నేను కూడా కేవలం పరిహాసం చేశానంతే. సరే విను.
అమ్మ లేదు కదా అని అవకాశంగా తీసుకుంటున్నాలా?
నోర్మి, ఏం అవకాశంగా తీసుకుంటున్నాను? ఏదేదో వాగుతున్నావు ఏంటి గుండప్ప? చూడు, నువ్వు నాతో భోజనం చేయి, నాతో పాటు.
ఆ గుండప్ప, నేను నీకోసం భోజనం తీసుకొస్తాను, కూర్చో.
త్వరగా తీసుకొని రా, తీసుకొని రా. తీసుకొస్తుంది తీసుకొస్తుంది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహామంత్రి గారు,
మహారాజా,
ఇవాల్టి విచారణ మొదలుపెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా, సమస్తపూర్ రాజ్యం నుంచి దేవి చిత్రాంగద మిమ్మల్ని కలవాలని కోరుతోంది.
సమస్తపూర్ రాజ్యమా?
అవును మహారాజా.
మా స్వర్గీయ నాన్నగారి నోటి ద్వారా మేము ఈ రాజ్యం పేరు విన్నాము. మహామంత్రి గారు, దేవి చిత్రాంగదను సగౌరవంగా దర్బారులోకి పిలిపించండి.
తమరి ఆజ్ఞ మహారాజా. గురువర్య, కూర్చోండి.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు దేవి చిత్రాంగద. చెప్పండి, మేము మీకు ఏ విధంగా సహాయం చేయగలం?
మహారాజా, తమరి పూర్వీకులు మా పూర్వీకులకి సహాయం చేశారు. చాలు, మీరు చేసిన దానికి ధన్యవాదాలు చెప్పడానికి నేను విజయనగరానికి వచ్చాను.
క్షమించండి దేవి, కానీ మాకేం అర్థం కాలేదు.
నాకు కూడా అర్థం కాలేదు.
గురుగారు, ఇంకొకసారి చూసుకోండి, మళ్ళీ మణులు వచ్చాయి.
అవును, ఏడు కాదు.
నిజానికి లెక్కలేనన్ని గురువుగారు, లెక్కలేనన్ని.
నన్ను అలా భయపెట్టకండిరా, నన్ను భయపెట్టకండి.
మహారాజా, ఈ ధనం మొత్తం మీదే.
ప్రణామాలు మహారాజా. క్షమించండి, అది నేను.
మీ స్థానంలోకి వెళ్ళి కూర్చోండి పండిత రామకృష్ణ.
మీ ఆజ్ఞ మహారాజా.
ఆశ్చర్యంగా ఉంది రామా, ఈ రోజు నిన్ను ఆలస్యంగా వచ్చావని ఎవరూ ప్రశ్నించలేదు.
ఇంతకు మించిన సంతోషం ఇంకేముంటుంది బంధు?
ఈ రూపవతి స్త్రీ ఎవరు రామా?
తెలీదు, నువ్వు పడుకో.